కేజీబీవీ మరియు గురుకుల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసి విద్యార్థులతో కలిసి భోజనం చేసిన నారాయణపేట ఎమ్మెల్యే డాక్టర్ రెడ్డి గారు. నారాయణపేట పట్టణంలోని కేజీబీవీ మరియు గురుకుల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన గౌరవ నారాయణపేట ఎమ్మెల్యే డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి గారు స్టోర్ రూమ్ కి వెళ్లి బియ్యాన్ని, కూరగాయలను మరియు ఈ రోజు విద్యార్థులకు వడ్డించిన వంటలను పరిశీలించిన ఎమ్మెల్యే గారు విద్యార్థులతో మాట్లాడి రోజు నాణ్యమైన భోజనం పెడుతున్నారా, ఏవైనా సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థినులతో కలిసి అక్కడే భోజనం చేశారు. టీచర్ల కొరత ఉందని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురాగా వెంటనే అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరించి కొత్త టీచర్లను వెంటనే నియమించాలని, విద్యార్థులకు ఇబ్బందులు కలగకుండా చూడాలని ఆదేశించిన ఎమ్మెల్యే గారు రోజు విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని, ఏవైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురావాలని టీచర్లను, పాఠశాల అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే గారు.
చేసింది కదమ్మా,
ఓపెన్ ఓపెన్ ఉందా లేదా?
మొన్న పురుగులే కదా మన మాగనూరులో విషయం.
అవి చేసినాయి.
చేసిండ్రు.
క్లీన్ చేసినా.
అమ్మా, సంచి
ఒక
విజయలక్ష్మి, ఫోన్ ఇవ్వని ఉంటుంది మేడం. ఎవరైనా తీస్తారు ఎవరైనా.
మా ప్రూఫ్ కోసం. మెల్లగా మెల్లగా.
టీచర్లు ఉన్నారు ఈడని. నేను ఇది చెప్తే చాలా బాగుంది. కూర్చుంటే పెట్టుకొని పోతాం మేము.
మేడం, మీరు పెట్టుకోండి.
మేడంతో పాటు.